హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to our YouTube channel chillbroupdates 2.0. ఈ సంక్రాంతికి 3 మూవీస్ రిలీజ్ అయ్యాయి. డాకు మహారాజ్, గేమ్ చేంజర్, అలాగే సంక్రాంతికి వస్తున్నాం. ఈ 3 మూవీస్లో ఒకటి వచ్చేసి పాలిటిక్స్ అండ్ మెసేజ్ మూవీ, ఇంకోటి వచ్చేసి మాస్ మూవీ, ఇంకోటి వచ్చేసి ఫ్యామిలీ ఎంటర్టైనర్. కానీ ప్రేక్షకుల మటుకు మాకు మాస్ వద్దు, అలానే మెసేజ్ వద్దు, మాకు 2 గంటల పాటు మేము పెట్టిన డబ్బులకి నవ్వుకుంటే చాలు అని సంక్రాంతికి వస్తున్నాంకే ఓటు వేశారు. ఇప్పటికీ బ్లాక్ బాస్టర్ కాదు, త్రిబుల్ బ్లాక్ బాస్టర్ అయింది. అంటే పెట్టిన దానికి ఇప్పటికీ 3 రెట్లు ఎక్కువ వచ్చింది, అంత బ్లాక్ బాస్టర్ అయింది. ఇప్పటికీ బుక్ my షోలో టికెట్లు దొరకడం లేదు, ఇప్పటికీ హౌస్ఫుల్ అవుతూనే ఉంది సంక్రాంతికి వస్తున్నాం. అంతలా బ్లాక్ బాస్టర్ అయింది. ఈ మూవీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా కానీ బోర్ కొట్టకుండా నవ్వుతూనే ఉంటాం. అలానే ఎక్కడ క్రింజ్ కామెడీ లేదు, చాలా నీట్గానే కామెడీ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి బుల్రాజ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది హైలైట్ మూవీకే. కొన్ని బూతులు వాడిన థియేటర్లో మటుకు చాలా బాగా పేలింది ఆ క్యారెక్టర్. అలాగే వెంకటేష్ గారు కూడా ఇంట్లో ఇల్లాలు వంట ఇంట్లో ప్రియురాలు ఏ మూవీ అయితే అప్పట్లో చూసామో ఈ మూవీ చూసిన తర్వాత అదే రేంజ్లో గుర్తొచ్చింది, అదే రేంజ్లో కామెడీ కూడా పండింది. అందుకే ఫ్యామిలీస్ అందరూ చాలా బాగా కనెక్ట్ అయ్యారు ఈ సంక్రాంతికి వస్తున్న మూవీకి. ఇంకా మ్యాటర్ ఏంటంటే అనిల్ రావిపూడి గారు ఈరోజు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ మూవీని సీక్వెల్ తీయబోతున్నారు, అది ఎప్పుడో కాదు వచ్చే సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం 2 రాబోతోంది, అంటే సెకండ్ మూవీ రాబోతోంది వచ్చే సంక్రాంతికి. ఇప్పటికే 200 కోట్లకి దగ్గరలో ఉంది మూవీ, ఇంకా 250, 280 వరకు కలెక్ట్ చేయొచ్చు. అలాగే ఇంకొచ్చే సంక్రాంతి 2కి మామూలుగా కలెక్షన్స్ రావు, వేరే లెవెల్లో వస్తాయి.